హలో గైస్, ఆగస్ట్ ఫోర్టీన్త్కి వార్ టూకి వెళ్తున్నారా లేకపోతే కూలీకి వెళ్తున్నారా? దాంట్లో ఉన్నది ఏమిటి, దీంట్లో లేనిది ఏమిటి అనేది ఈరోజు ఈ వీడియోలో క్లారిటీగా చెప్పబోతున్నాను. కింద లైక్ బటన్ లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. ఇక ఆగస్ట్ ఫోర్టీన్త్కి అంగరంగ వైభవంగా రెండు సినిమాలు పాన్ ఇండియా స్థాయిగా రిలీజ్ కాబోతున్నాయి. అంగరంగ వైభవంగా అటువైపు ఏమో ఎన్టీఆర్, ఇటువైపు ఏమో కింగ్ నాగార్జున, అదేవిధంగా రజనీకాంత్. అంటే ఈ రెండు సినిమాలు ఒకే రోజు రిలీజ్ అవ్వడం వల్ల ప్రజలకి ఎట్లాంటి అర్థం కావట్లేదు. ముందుగా ఏ సినిమాకి వెళ్తున్నారు, ఏ సినిమాకి వెళ్తున్నారు అనే కొట్లాటలు అబ్బా బాగానే జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. కానీ నా రిఫరెన్స్ ఏంటంటే ఫస్ట్గా ఏ సినిమాకి వెళ్ళాలని నేను అనుకుంటున్నా అంటే కూలీకి వెళ్ళాలి, ఆ తర్వాత వార్ టూకి వెళ్ళొచ్చు. ఎందుకు ఆ మాట అన్నాను అనేది నేను చెప్తాను, ఎవ్వరు అట్టు కాకండి. వార్ టూ వచ్చేసి ఒక సీక్వెల్ కాబట్టి వార్ టూలో ఒక ట్వంటీ మినిట్స్ సినిమా చూశాక ఆ తర్వాత కథ రివీల్ అవుతుంది, ఎండ్ దాకా అదే కథ మీద నడుస్తుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కూలీ సినిమా నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఏదైనా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. అంటే స్టార్టింగ్ థియేటర్లో కూర్చున్నప్పటి సంది నెక్స్ట్ మూమెంట్ అంటే క్లైమాక్స్ వచ్చే వరకు మనం ఇంట్రెస్టింగ్గా చూడొచ్చు. అంటే ఒక కొత్త కథ ఉంటుంది కూలీలో. వార్ టూలో ఏముంటుంది, సీక్వెల్గా రాబోతుంది కాబట్టి మనం ఎన్టీఆర్ గారి గ్రేస్, అదేవిధంగా పెద్ద సినిమా కాబట్టి మనం చూడొచ్చు. అన్ని సినిమాలకి ఒకే న్యాయంగా సమానమైన న్యాయం ఉండాలి. నేను దాన్ని అయితే తప్పు పడతలేను. కానీ నేనేం చెప్పదలుచుకున్నానంటే కూలీ సినిమా అనేది ఒక fresh story and completely different story. Cinema గురించి సినిమా ట్రైలర్ వచ్చినప్పుడు సంది చాలా ఈగర్గా మనందరం వెయిట్ చేసిందే. కానీ సినిమా ట్రైలర్ వచ్చినప్పుడు, కూలీ ట్రైలర్ వచ్చినప్పుడు సినిమా కథ దూరడానికి చాలామంది చాలా రకాల కష్టపడ్డారు. కానీ వార్ టూ సినిమా స్టోరీ వచ్చినప్పుడు అంతగా లేదు. అదేవిధంగా వార్ టూ సీక్వెల్ కాబట్టి ఏమంటున్నా అంటే వార్ టూలో ట్వంటీ మినిట్స్ సినిమా చూశాక ఆ తర్వాత మనకు కథ అర్థమవుతుంది, లాస్ట్ దాకా ఏం జరగబోతుంది అనేది ఒక ఇంటెన్షన్ ఉంటుంది. కానీ కూలీ సినిమా అలా కాదు, ఫస్ట్ హాఫ్ నుంచి లాస్ట్ సెకండ్ హాఫ్ దాకా, అదేవిధంగా క్లైమాక్స్ దాకా సినిమా ఏం జరగబోతుంది అనే ఇంట్రెస్టింగ్ టాపిక్తో మనం సినిమా చూడొచ్చు. మరి నాకైతే ఫస్ట్ రిఫరెన్స్ కూలీ, ఆ తర్వాత నేను వార్ టూ అంటున్నాను. మరి మీ అందరూ ఫస్ట్ రిఫరెన్స్ దేనికి ఇవ్వబోతున్నారు ఒక్కసారి కామెంట్ సెక్షన్ కామెంట్ చేస్తూ, మరి నేను చెప్పింది కరెక్టే కదా, మరి మీరు ఏమనుకుంటున్నారు, అది కరెక్టా రాంగా అనేది గిట ఒక్కసారి కామెంట్ సెక్షన్ కామెంట్ చేస్తూ, అదేవిధంగా నేనైతే ఫస్ట్ రిఫరెన్స్ కూలీకి ఇస్తున్నాను. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని మరిన్ని అప్డేట్స్ చేసుకొని కేక్.